Hello guys, welcome to VijayTalks. Pawan fans ఇక రెడీ అయిపోండి. మూవీకి సంబంధించినటువంటి సెన్సార్ రిపోర్ట్ వచ్చేసింది. ఓజీకి సంబంధించినటువంటి సెన్సార్ రిపోర్ట్ అయితే వచ్చేసింది. ఇక సెన్సార్ రిపోర్ట్ ఎలా ఉందో చెప్పుకునే ముందు కొంతమంది పవన్ ఫ్యాన్స్ కింద కామెంట్లు అడుగుతున్నారు, అన్న ట్రయలర్ ఎప్పుడు ట్రయలర్ ఎప్పుడు ఉండొచ్చు అని అడుగుతున్నారు. ఇక ట్రయలర్ ఎప్పుడు వస్తుంది, ప్రమోషన్స్ ఎప్పుడు, దాంతోపాటు ప్రీ రిలీజ్ ఏంటి. ప్రీ రిలీజ్ పక్కన పెడితే ఇక ప్రమోషన్స్ ఎప్పుడు అండ్ ట్రయలర్ ఎప్పుడు అనేది ఇక పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం ఒక మూవీకి ట్రైలర్ రిలీజ్ అవ్వక ముందే సెన్సార్ రిపోర్ట్ వచ్చేసింది కాబట్టి ఇక ట్రైలర్ ఉంటుందా లేదా అని కూడా చెప్పలేమన్నమాట. ఉండకపోవచ్చు మ్యాక్సిమం. ఎందుకంటే వీళ్ళు ట్రైలర్ అనేది రిలీజ్ చేయట్లేదంటే ఒకటే అర్థం చేసుకోండి, ఈ మూవీలో సుజిత్ గారు ఖచ్చితంగా పవన్ ఫ్యాన్స్కి సర్ప్రైజెస్ అయితే ప్లాన్ చేస్తున్నారు. ఏదైతే మీరు ట్రైలర్ రిలీజ్ చేస్తే ఎంత అయితే థ్రిల్ అవుతారో, మీరు ట్రైలర్ రిలీజ్ చేస్తే ఎంత అయితే హ్యాపీగా ఫీల్ అవుతారో దానికి టెన్ టైమ్స్ మీరు థియేటర్లో థ్రిల్ అవ్వడం, మీరు దానికి టెన్ టైమ్స్ థియేటర్లో హ్యాపీగా ఫీల్ అవ్వడం ఉంటేనే వాళ్ళు ట్రైలర్ అనేది ఖచ్చితంగా ఆపుతారు. ఒకవేళ ఆపారంటే అదే అర్థం చేసుకోండి, మీకు థియేటర్లో సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారని గుర్తుంచుకోండి. ఇక సెన్సార్ రిపోర్ట్ ఎలా ఉందంటే కొత్తదేమీ లేదు, మనం అనుకున్నదే జరిగింది. మూవీ అయితే బ్లాక్ బస్టర్ అని అయితే సెన్సార్ రిపోర్ట్ అయితే వచ్చింది. ఇక సెన్సార్ రిపోర్ట్ ప్రకారం మూవీ అయితే అద్దరిపోయింది. ఇక మీరు ఇక్కడ నుంచే ఇక జాతర అనేది మొదలు పెట్టుకోవచ్చు. ఇక దాంతోపాటు ఈ మూవీకి సెన్సార్ రిపోర్ట్ వాళ్ళు యూబైఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఇక ఫ్యామిలీతో కలిపి ఎటువంటి డౌటు లేకుండా సినిమాకి వెళ్ళొచ్చు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిపి మూవీ చూడొచ్చు, యూబైఏ సర్టిఫికేట్ వచ్చింది కాబట్టి. అయితే ఈ మూవీకి సంబంధించినటువంటి ఇంకొక అప్డేట్ ఏంటంటే, ఈ మూవీకి సంబంధించినటువంటి ప్రీమియర్స్ అయితే లేవంట. ఆల్రెడీ వీళ్ళు ఒక సర్టిఫికేట్ అయితే రిలీజ్ చేశారు, అంటే ఒక రిపోర్ట్ అయితే రిలీజ్ చేశారు. ఈ రిపోర్ట్ ప్రకారం ప్రీమియర్స్ ప్రీమియర్స్ అంటే ఇప్పుడు twenty fifth September twenty fifth movie release కాబట్టి ట్వంటీ ఫోర్త్ ప్రీమియర్స్ అనే ఉంటాయి. కానీ ఇక్కడ ట్వంటీ ఫోర్త్ కాకుండా ట్వంటీ ఫిఫ్త్ అంటే తెల్లవారుజామున నైట్ ఒంటి గంటకి వెయ్యి రూపాయలు అయితే పెడుతున్నారు. ఇక తెల్లవారు నుంచి నార్మల్ షో అయితే ఉన్నాయి, ఇక నార్మల్గానే ఉంటాయి, అంటే కొంచెం అటు ఇటుగా ఉంటాయి కదా, కొత్త మూవీస్కి ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనమాట. ఇక వెయ్యి రూపాయలు అనేది ఏదైతే తెల్లవారుజామున వన్ ఏఎం షోలు ఉన్నాయో వాటికి మాత్రం వెయ్యి రూపాయలు టికెట్ ప్రైస్ అని చెప్తున్నారు, కేవలం ఆ ఒక్క షోకి మాత్రమే. అయితే వీళ్ళు సెన్సార్లు ఏం చెప్తున్నారంటే కేవలం ఫైవ్ షోసే అంటున్నారు. ఫైవ్ షోసే అంటే ఓన్లీ తెల్లవారుజామున ఒంటి గంట ఒక్క షో మాత్రమే వేస్తారేమో మరి, ఇంకా ఆ తర్వాత షోలు ఉంటే మరి ఫైవ్ షోస్ అని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేయరు కదా, ఎందుకంటే morning show, matinee, first show, second show ఇలా ఉంటాయి కాబట్టి వీళ్ళు తెల్లవారుజామున వన్ ఏఎం షో వేస్తే దాంతో కలిపి ఐదు షోలు అవుతాయి కాబట్టి వన్ ఏఎం షోకి వెయ్యి రూపాయలు టికెట్ అని చెప్తున్నారు. ఇక బహుశా తెల్లవారుజామున నాలుగింటికి అంటే ఉదయం షోలు ఉండకపోవచ్చు. ఇక morning show, matinee, first show and second show ఇవి మాత్రమే ఉంటాయి అనమాట. ఇక చెప్తున్నాను కదా, సెన్సార్ రిపోర్ట్ వచ్చింది, ఇక మీరు రెడీ అయిపోండి. ఇక వీళ్ళు ప్రమోషన్ చేస్తారా లేదా, ఇక ట్రైలర్ రిలీజ్ చేస్తారా ఏమీ పెట్టుకోమాకండి. ఒకవేళ అప్డేట్ ఇస్తే రేపు ఏమన్నా ఇవ్వచ్చు అప్డేటు, ఈ ట్రైలర్ ఉంటుందా లేదా అని చెప్పేసి. ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఉండొచ్చు ఖచ్చితంగా, హైదరాబాద్లో ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే పెట్టొచ్చు, అది పెద్ద విషయం కాదు కాబట్టి. ఇక ట్రైలర్ అనేది ఖచ్చితంగా వీళ్ళు ఆపుతున్నారంటే అదే అర్థం చేసుకోండి. మూవీలో ఖచ్చితంగా మీరు థ్రిల్ అయ్యేటువంటి సర్ప్రైజెస్ అయితే సుజిత్ గారు ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ట్రయల్ రాపుతున్నారు అనుకోండి. ట్రయల్ రాపారంటే దానికి మించినటువంటి థ్రిల్ మీకు థియేటర్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇక మూవీ సెన్సార్ రిపోర్ట్ ప్రకారం మూవీ అయితే బ్లాక్ బస్టర్. ఇక్కడి నుంచే మీరు కాలర్ ఎగరేసుకుని నిశ్చింతగా ఉండొచ్చు. ఇది ఇవాళ OG మూవీకి సంబంధించిన ఒక స్మాల్ అప్డేట్ అనమాట. ఈ అప్డేట్ విన్న తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.